మనం గెలిచి ఓడామా, ఓడి గెలిచామా? ఇది నేడు తెలుగుదేశం నేతల్లో సాగుతున్న అంతర్మథనం. శాసన మండలి స్థానిక సంస్థల నుండి 3 సీట్లలో ఘన విజయం సాధించిన తెలుగుదేశం పార్టీకి టీచర్ పట్టభద్రుల ఎన్నికల్లో ఘోర పరాజయం ఎదురుకావడం షాకిచ్చింది. 3 స్థానిక సంస్థల నియోజకవర్గాల నుంచి ప్రధానంగా కడపలో ఘన విజయం మూటగట్టుకోవడంతో సోమవారం ఉదయం అసెంబ్లీలో పార్టీ ఎమ్మెల్యేలు, నేతలు సంబరాలు చేసుకోగా రాత్రికి వెలువడిన టీచర్ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో పరాజయం పాలవడంతో పరిస్థితి గంభీరంగా మారింది. ఈ ఓటమి ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతకు సంకేతంగా గుర్తించి దిద్దుబాటు చర్యలకు దిగకపోతే రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో మరింత నష్టపోయే ప్రమాదం ఉందని పార్టీ వర్గాలు, సీనియర్లు హెచ్చరిస్తున్నారు. 3 స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన దానికి ప్రజలు నేరుగా పాల్గొన్న ఎన్నికల్లో వచ్చిన ఫలితాలకు తేడా ఉన్న విషయాన్ని విస్మరించకూడదని వ్యాఖ్యానించారు. మొత్తం 9 జిల్లాల పరిధిలో జరిగిన టీచర్ గ్రాడ్యుయేట్ స్థానాల ఎన్నికల్లో కొన్ని లక్షల మంది టీచర్లు, గ్రాడ్యుయేట్లు ఓట్లు వేశారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికలకు ముందు తొలిసారి ప్రత్యక్షంగా జరిగిన ఈ ఎన్నికల్లో ఘోర పరాజయం పార్టీ శ్రేణులను నిరాశకు గురిచేసింది. దీంతో తాము స్థానిక సంస్థల ఎన్నికల్లో కడపతోనే సంతృప్తి చెందాల్సి వచ్చిందని పార్టీ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఒక రకంగా ఇవి శాంపిల్ ఎన్నికలు. స్థానిక ఎన్నికల కంటే జెడ్పీటీసీల నుంచి కౌన్సిలర్ల వరకు అందరినీ మేనేజ్ చేయవచ్చు. ప్రజలు నేరుగా ఓట్లేసిన టీచర్లు, గ్రాడ్యుయేట్ స్థానాల ఎన్నికల్లో ఫలితాలు మొత్తం మాకు వ్యతిరేకంగా రావటమే ఇబ్బందికరం. అంటే ఉద్యోగులకు ఎంత చేసినా ఇంకా వారిలో టీడీపీపై వ్యతిరేకత పోలేదని తేలిపోయింది. నిరుద్యోగులకు భృతి ఇవ్వకుండా మేం మోసం చేశామన్న jagan, ఆయన మీడియా ప్రచారాన్ని గ్రాడ్యుయేట్లు నమ్మి మాకు వ్యతిరేక తీర్పు ఇచ్చారు. 9 జిల్లాల్లో మాకు వ్యతిరేక ఫలితాలే వచ్చాయి. దీనిపై ఆత్మ విమర్శ చేసుకోకపోతే మరింత నష్టపోతాం అని ఓ సీనియర్ నేత హెచ్చరించారు. ఈ 2.5 ఏళ్లలో భజనపరులు, కార్పొరేట్లు, దళారీలను పక్కన పెట్టి సరైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరాన్ని ఈ ఫలితాలు స్పష్టం చేశాయని విశ్లేషిస్తున్నారు.
For more videos, please subscribe our channel.